ఇందుకూరుపేట మండలం ముదివర్తిపాలెం గ్రామంలో సెల్ టవర్ నిర్మాణం చేపట్టద్దు అంటూ గతంలో స్థానికులు నిరసన చేపడుతూ పలు ఎలక్ట్రానిక్ కంటెంట్ మీడియాలో వార్త వచ్చిన విషయం అందరికీ తెలిసిందే ఈ క్రమంలో ముదువర్తిపాలెం గ్రామస్తులు ఇందుకూరుపేటలోని తహసీల్దార్ ఆఫీసు వద్ద స్థానిక డిప్యూటీ తహసీల్దార్ బషీర్ కి మరియు స్థానిక నిర్మాణం నిలుపుదల ఫిర్యాదు చేశారు గ్రామస్తులు మాట్లాడుతూ పంచాయతీ నిర్మాణం అలాగే మండల పరిషత్ అధికారుల నుంచి అనుమతి లేకుండా నిర్మాణం చేపట్టడంపై వారు తీవ్రంగా ధ్వజమెత్తారు గతంలో బుచ్చేడిపాలెంలో ఇదే విధంగా టవర్ నిర్మాణంపై స్థానిక గ్రామస్తుల నిరసనతో నిలుపుదల చేసింది గుర్తు చేశారు ఈ కార్యక్రమంలో గ్రామస్తులు పాల్గొన్నారు ಎದುರು ಒಳ್ಳೆದಿನೆ ಅಂತ. ಮಂಜೇದಿ ಮಂಜೇದಿ ಮಾತುಗಳು ಏನು ಇದೆಗೂ ಹೋಗ್ತಾಸ್ತಾರೆ ಮೇಡಂ ಆಫೀಸರ್ ಕಟ್ಟಡ ನಿರ್ಮಿಸಿದವರಲ್ಲ ಅದಕ್ಕೆ ಇಬ್ಬನಿ ಮೂಳದಲ್ಲಿ ಇಕ್ಕೆಲ್ಲ ಒಂದು ಚೆನ್ನ ಬಿಟ್ಟನ ಬಂತು ದೋರಂಗಾಕ್ಕೆ ಇಕ್ಕೆ ತಕ್ಕಂತೆ ನಾನು ಬಂದಿರ ಹಾಕೋದು ಮೂಳಕ್ಕೆ ಬಂದಿರ ನಾಲ್ಕಕ್ಕೆ ಬಂದಿರ ಚಿಮಿಗೆ ಪೋರ್ಟ್ನ ಟೆನ್ರೇಟಿಟ್ ಇತ್ತು ಉನ್ನ ಮಾರ್ಕ್ ಮಾಡಿ ನಾವು ಕೊಯ್ ಇಬ್ಬಂದಿ ಹಾಕೋದು ನೈಜ ಜೇನು ಆಲ್ರೆಡಿ ಇತ್ತು ಅದು ಒಪ್ಪಿ ವಸತ ಕೊಡ್ಚುನ ಅಂತ ಆಲ್ರೆಡಿ ಹೋಗ್ತಾ कई और प्रतिनिधि जरिए यानी मैं पंचायत का सेक्रेटरी हूं मैं इसलिए पंचायत पंचायत के विषय में चर्चा कर रहा हूं మధువర్తిపాళెం గ్రామంలో ఫోన్ టవర్ నిర్మించేదానికి ప్రయత్నం చేస్తున్నారు మేము చాలా రోజులకి దాన్ని ఆపుతుంటే మాకు అలివి కావటం లేదు మొన్న ఒక రోజు కూడా ఎంపీడీఓ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిపోయాము దానివల్ల కూడా ఏం జరగడం లేదు ఇంకాను మళ్ళీ ఈ రోజు వచ్చాము ఈరోజు కూడా ఒక రిప్రజెంటేషన్ ఎంఆర్ఓ గారికి ఎంపీడీఓ గారికి ఇచ్చాము డిటిఓ సార్ కూడా తీసుకున్నారు తీసుకొని మేము మాట్లాడుతామండి అంటున్నారు ఏమైనా కానీ మాకు గ్రామం మధ్యలో కట్టుతుంటే మాకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది సార్ అది వాళ్ళు ఏమో తిరిగి తిరిగి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు ఈరోజు కూడా కొంత వర్క్ చేస్తుంటే ఆపొచ్చాం అయినా వాళ్ళు ఆగేటట్లు మళ్ళా మళ్ళీ చేస్తారు మళ్ళీ మేము లేకుండా చూసి చేస్తారు అటు ఇబ్బంది పెడతా ఉన్నారు సార్ మమ్మల్ని మీరు వచ్చి ఏదో ఒక విధంగా దాన్ని తీర్మానం చేసి ఆపాలని కోరుతున్నాం గ్రామంలో ఊరికి మధ్యలో సెల్ టవర్ నిర్మాణం జరుగుతుంది అది అక్రమ నిర్మాణం అని మేము అంటున్నాము దాని పంచాయతీ తీర్మానం కూడా లేదు పంచాయతీలో అప్రూవల్ లేదు అందువలన ఆ టవర్ ఇక్కడ నిర్మించకుండా బయట ఎక్కడైనా నిర్మించుకోవాల్సిన కోరుతున్నాము మాకు ఇబ్బంది లేకుండా జనాల కేంద్రం అంటే ఆరోగ్య ఇబ్బందులు అని చెప్పి అందరూ భయపడుతున్నారు ఊరి దగ్గర అందువల్ల దూరంగా ఊరికి దూరంగా మీరు ఎక్కడైనా నిర్మించుకోండి ఊళ్ళో ఇబ్బంది లేకుండా చేయండి అందరికి తీసుకుంటున్నారా రూల్ ప్రకారం పంచాయతీ అప్రూవల్ కూడా తీసుకోవాలా పంచాయతీ అప్రూవల్ కూడా తీసుకోకుండా ఈ సెల్ టవర్ నిర్మాణం జరుగుతుంది అందువల్ల ఎందుకంటే పంచాయతీ తీర్మానం తీసుకొని ఆమెను మీరు నియమించుకోవాల్సినవి కోర్చున్నాం